ఇయర్స్ చేంజ్ అయ్యే కొద్దీ ఎవ్రీ ఇయర్ ప్రతి ఒక్కరి లైఫ్‌లోనూ ఒక గుడ్ మెమొరీ ఉంటుంది. అలాగే ఒక బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్ కూడా ఉంటుంది. సో, నా లైఫ్‌లో 2024 నుంచి నేను నేర్చుకున్న గుడ్ ఎక్స్‌పీరియన్సెస్, అలాగే కొన్ని బ్యాడ్ ఎక్స్‌పీరియన్సెస్‌ని, అలాగే నన్ను నేను ఎలాగ ఇంప్రూవ్ చేసుకున్నాను అనే దాని గురించి ఈ రోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఒక rewind లాగా, 2024 rewind లాగా. By the way, welcome back to my channel. So, ఎవరైనా నా ఛానల్‌కి ఫస్ట్ టైం విజిట్ అవుతూ ఉంటే ప్లీజ్ వీడియోని పూర్తిగా చూడండి. డెఫినెట్‌గా ఏదో ఒక పాయింట్ మీకు కనెక్ట్ అవుతుంది. సో, ఆ పాయింట్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి అలాగే నా ఛానల్‌కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇది నా రిక్వెస్ట్. ఫస్ట్ పాయింట్, 2024లో నాకు మెమొరీ ఇచ్చింది పేరెంటింగ్. సో, బిఫోర్ పేరెంటింగ్‌కు 2024లో పేరెంటింగ్‌కు చాలా ఇంప్రూవ్ అయ్యాను. నన్ను నేను ఇంప్రూవ్ చేసుకుంటాను. నా రిషిని కూడా నేను చాలా వరకు ఇంప్రూవ్ చేశాను. సెల్ఫ్ డిపెండెంట్‌గా ఎలా ఉండాలి, ఇండిపెండెంట్‌గా ఎలా వర్క్ చేసుకోవాలి, అలా ఎలా స్ట్రాంగ్‌గా ఉండాలని, అది ఫిజికల్లీ కావచ్చు, మెంటల్లీ కావచ్చు, ఈవెన్ తన గేమ్స్ పరంగా, తన స్టడీస్ పరంగా, ఫిజికల్ హెల్త్ కావచ్చు, మెంటల్ హెల్త్ కావచ్చు, ఇలా చాలా వరకు తనని ఇంప్రూవ్ చేశాను. అలాగే ఇంకా మంచిగా పేరెంటింగ్ ఎలా చేయాలని కూడా నేను ఈ 2024లో నేర్చుకున్నాను. So, quality of time spend చేశాను. మంచి విషయాలు తనకి చెప్పాను. తన దగ్గర కొన్ని మంచి విషయాలు నేను నేర్చుకున్నాను. సో, ఒక సెంటెన్స్ ఉంది, the best present you can give to your child is your presence అని. సో, మనం పిల్లలతో ఎంత యాక్టివ్‌గా ఉంటామో, ఎంత వాళ్ళకి అవైలబుల్‌గా ఉంటామో, అది బెస్ట్ ప్రెజెంట్, మనం ఒక మంచి గిఫ్ట్ వాళ్ళకి మనం ఇచ్చేది. సో, నేను దాన్ని చాలా వరకు ఫాలో అవుతున్నాను. పేరెంటింగ్‌లో నాకు కొన్ని బుక్స్ కూడా హెల్ప్ అయ్యాయి. ఆ బుక్స్ గురించి నేను నా నెక్స్ట్ వీడియోస్‌లో చెప్తాను. నా సెకండ్ పాయింట్ పేషెన్స్. ఇదివరకు నీకు పేషెన్స్ లేదా అని ఎవరైనా క్వశ్చన్ చేస్తే, యా అఫ్ కోర్స్ నాకు కొంచెం వరకు పేషెన్స్ ఉండింది. కొన్ని విషయాల్లో ఈజీగా ట్రిగర్ అయిపోయేదాన్ని. ఎవరైనా నా గురించి ఏదైనా ఒక మాట అంటే దాన్ని పట్టుకొని ఓ తెగ ఆలోచించేసి, ఓ తెగ ఏడ్చేసి, ఒక్క 1 డేది, 2 డేస్‌కి, 3 డేస్‌కి, ఈవెన్ 1 వీక్, దీనివల్ల మొత్తం హెడేక్, బర్డను, స్ట్రెస్సు, డిప్రెషను, దీన్ని పిల్లల మీద చూపించడం, హస్బెండ్ మీద చూపించడం, వర్క్ సరిగా ప్రాపర్‌గా చేయలేకపోవడం, ఇలా జరుగుతూ ఉండేది. బట్ 2024లో ఆ హ్యాబిట్‌ని చేంజ్ చేసుకున్నాను. నాకు చిరంజీవి గారిది ఒక ఇంటర్వ్యూ చూసాను నేను లాస్ట్ 2024లో. అక్కడ స్మిత గారు చిరంజీవి గారిని అడిగారు, ఎవరైనా మీ గురించి తప్పుగా ట్రోల్ చేస్తే, మీ గురించి తప్పుగా మాట్లాడితే ఎలా దాన్ని తీసుకుంటారు అని అడిగినప్పుడు చిరంజీవి గారు చెప్పారు, నేను అది కానప్పుడు, నేను అది చేయనప్పుడు వాళ్ళు అలా అన్నారని నేను ఎందుకు బాధపడాలి, వదిలేయాలని చెప్పారు. సో, నాకు ఆ వర్డ్ చాలా నచ్చింది. సో, నేను దాన్ని నా లైఫ్‌లో ఫాలో అవుతున్నాను. టాక్సిక్ పీపుల్‌ని, నెగెటివ్ పీపుల్‌ని, నెగెటివ్ రిలేటివ్స్‌ని, నెగెటివ్ రిలేషన్‌షిప్స్‌ని, అలాగే నెగెటివ్ థాట్స్‌ని ఇవన్నీ వదిలేసాను.
Third point consistency. So నేను లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ కన్నడలో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఒక కన్సిస్టెన్సీ లేకుండా ఉండే, నాకు ఒక డెడికేషన్ లేకుండా ఉండే. ఏదో ఇష్టం వచ్చినప్పుడు వీడియో పెట్టడం, లేకపోతే కలకుండా అయిపోవడం, ఇలా ఒక డెడికేటెడ్ మైండ్తో అయితే ఏ వర్క్ చేయలేదు. బట్ 2024లో నేను ఎప్పుడైతే కన్సిస్టెన్సీగా డెడికేషన్ పెట్టి నా వీడియోస్ గురించి అలాగే హార్డ్ వర్కింగ్ చేయడం స్టార్ట్ చేశాను, సో నాకు సబ్స్క్రైబర్స్ గెయిన్ అయ్యారు. అలాగే నా ఛానల్ గ్రో అవ్వడానికి కూడా స్టార్ట్ అయ్యింది. వీడియో షూట్ చేయడం కానీ, వీడియో ఎడిట్ చేయడం కానీ, ఇవన్నీ నేను 2024లోనే ఇంప్రూవ్ చేసుకున్నాను. ఒక డెడికేషన్ కావచ్చు, ఒక హార్డ్ వర్కింగ్ కావచ్చు, ఆర్ ఒక కన్సిస్టెన్సీ కావచ్చు, ఇవన్నీ నేను 2024లోనే ప్రాపర్గా మేనేజ్ చేయడానికి స్టార్ట్ చేశాను. సో that నాకు మంచి ఎక్స్పీరియన్స్ అలాగే ఒక మంచి వర్క్ స్పిరిట్ నాకు వచ్చింది. సో that ఈ కన్సిస్టెన్సీ అనేది చాలా అంటే చాలా చేంజెస్ వచ్చాయి నాలో ఈ కన్సిస్టెన్సీ వల్ల. సో నన్ను నేను ఇంకొంచెం బెటర్ చేసుకోవడానికి కూడా ఈ కన్సిస్టెన్సీ నాకు హెల్ప్ అయింది. అలాగే ఫోన్కి అడిక్ట్ అవ్వకపోవడం. నేను యూట్యూబ్ వర్క్ కాబట్టి కొన్ని కంటెంట్ గురించి వీడియోస్ చూడడం కావచ్చు, ఆర్ ఎల్స్ ఎడిటింగ్ కావచ్చు, అప్లోడింగ్ కావచ్చు, ఇలా ఫోన్తో చాలా వరకు వర్క్ చేస్తూనే ఉన్నాను. బట్ ఎప్పుడు కూడాను నా లిమిట్స్ని క్రాస్ చేసి నేను ఎప్పుడు ఫోన్కి అడిక్ట్ అవ్వలేదు. ఇదొక గుడ్ మెమొరీ అని చెప్పచ్చు. చాలా వరకు నేను ఫోన్కి అడిక్ట్ అవ్వలే. అలాగే కొంచెం బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అంటే కొన్నిసార్లు నేను అర్జెంట్ వర్క్ ఉన్నప్పుడు రిషితో అలాగే నా యూట్యూబ్ వర్క్తో కొంచెం మెస్అప్ అవుతుంది, కొంచెం కొలాప్స్ అవుతుంది. సో దాన్ని నేను సెట్ చేసుకోవాలనుకుంటున్నాను ఈ 2025లో. మేబీ ఈ పాయింట్ డెఫినెట్గా సిల్లీగా అనిపించచ్చు కొంతమందికి, బట్ నా వరకు జెన్యున్గా చెప్తున్నా, నా వర్క్లో నేను కొన్నిసార్లు చాలా హర్డల్స్, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తుండా. దానికి చాలా వరకు స్ట్రెస్, డిప్రెస్డ్ అయిపోయి నేను ఫ్యామిలీకి మంచిగా ఉండలేకపోతుండే కొంచెం టైం వరకును. సో that నాకు ఎలా అనిపించేసిందంటే నేను ఆ పాయింట్ ఆఫ్ టైంలో ఆ జాబ్ని క్విట్ చేసేసి, వర్క్కి రిజైన్ చేసేసి నేను ఇంట్లో ఫుల్ టైం మదర్గా ఉండిపోవాలని చాలా థాట్స్ నా మైండ్లో రన్ అవుతూ ఉండే. ఎన్నోసార్లు అనేదానికన్నా ఎన్నో డేస్ నాకు అదే రన్ అవుతూ రన్ అవుతూ ఉండే. But at the end of the day ఒకటి డిసైడ్ అయ్యాను, జాబ్ నాకు ఊరికే రాలేదు. నాకు ఎవరైతే ప్రాబ్లమ్ క్రియేట్ చేస్తున్నారో వాళ్ళు నాకు శాలరీ పే చేయట్లే, ఎందుకు వదలాలి దీన్ని? ఎస్, నేను వాళ్ళని ఎదురించాలి. వాళ్ళు ఏం చేసినా కూడా నాకు ఏది సంబంధం లేదు. ఏదో చెప్తారు కదా, మౌనం సమ్మతి లక్షణం అని. వాళ్ళు మంచి అయితే మంచి, చెడు అనుకుంటే చెడే అనే పాయింట్కి వెళ్ళిపోయి నేను జాబ్ ఎప్పుడైతే క్విట్ చేయాలనుకున్నానో ఆ డిసిషన్ని చేంజ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ నేను ఏదైనా వచ్చినా yes I want to face అని మళ్ళీ బ్యాక్ టు వర్క్ అయిపోయాను. పాయింట్ ఎందుకు రేస్ చేశానంటే లైఫ్లో ఎవరో ఒక్కరైనా ఇలాంటి ఫేజ్ని దాటుకొని వచ్చింటారు, వాళ్ళకి డెఫినెట్గా ఈ పాయింట్ కనెక్ట్ అయి ఉంటుంది. అలాగే మన లైఫ్లో మనకి కొన్ని డేస్ బ్యాడ్గా ఉన్నాయని అప్పటికి మన లైఫ్ ఇంతే అని ఎప్పుడూ డిప్రెస్డ్ అవ్వకూడదు అని నేను నేర్చుకున్నాను 2024లో. అండ్ దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలని కూడా నేను 2024లోనే నేర్చుకున్నాను. 2024లో హెల్త్. మేమైతే ఎవరూ సిక్ అవ్వలేదు గానీ, హెల్తీ డైట్ అయితే ఏదైతే ఫాలో అవుతున్నామో దాన్ని కొంచెం అప్ అండ్ డౌన్ చేసేసాను. మీన్స్ మా ఇంట్లో ఫుల్లీ హెల్తీ కాన్షియస్ అందరూను. సో that మా వరకు మేము చాలా వరకు జంక్‌ని అవాయిడ్ చేస్తాం. అండ్ ఔట్ సైడ్ ఫుడ్‌ని కూడా అవాయిడ్ చేస్తాం. బట్ ఈ 2024లో ఒక బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్ ఏంటంటే, కొంచెం స్ట్రెస్ వల్ల, కొంచెం డిప్రెషన్ వల్ల ప్రాపర్ హెల్త్‌ని మెయింటైన్ చేయలేకపోయాను. ఒక న్యూట్రిషియస్ ఫుడ్‌ని మెయింటైన్ చేయలేకపోయాను. కొంచెం గ్యాప్ ఇవ్వడం, మళ్ళీ స్టార్ట్ చేయడం, గ్యాప్ ఇవ్వడం, స్టార్ట్ చేయడం ఇలా అయిపోయింది. సో, దీన్ని ఇన్ 2025లో చేంజ్ చేసుకోవాలనుకుంటున్నాను. And last point journaling. So, నేను లాస్ట్ కొన్ని ఇయర్స్‌ని ఇంకా అంటే మేబీ నేను స్కూల్ డేస్ ఉన్నప్పటి ఇంకాను నేను జర్నలింగ్ రాయడం చాలా అలవాటు. నాకు ఏది థాట్స్ ఉన్ని ప్రతి ఒక్కటి నాకు పెన్ తీసుకొని పేపర్ మీద రాస్తే ఒక క్లారిటీ దొరుకుతది. సో, ఈ 2024లో అయితే నా థాట్స్‌ని, నా ఎక్స్‌పీరియన్సెస్‌ని, నా కంటెంట్ గురించి స్క్రిప్ట్‌ని ప్రతి ఒక్కటి నేను ఒక పేపర్ మీద నా జర్నల్ బుక్‌లో రాసుకోవడం అలవాటు చేసుకున్నాను. సో that మంచి కంటెంట్ రిలీజ్ చేయడానికి హెల్ప్ అయింది. అలాగే నన్ను నేను ఇంకా బెటర్ చేసుకోవడానికి, ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి, సెల్ఫ్ ఇంప్రూవ్‌మెంట్‌కి హెల్ప్ అయింది. అట్‌లీస్ట్ డేలో ఒక 10 మినిట్స్ ఫ్రీ చేసుకొని జర్నల్ రాయడం అలవాటు చేసుకోండి. సో that మన థాట్స్ గురించి మనకు ఒక క్లారిటీ వస్తది. ఈరోజు నేను చెప్పిన ఈ 2024 rewind గురించి మీ ఎక్స్‌పీరియన్స్‌ని, అలాగే మీ గుడ్ మెమోరీస్‌ని, మీకు 2024 ఎలా గడిచింది అనే దాన్ని నాకు కామెంట్ సెక్షన్‌లో తెలపండి. ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ అవ్వండి. మీకు ఈ పాయింట్స్‌లో ఏ పాయింట్ నచ్చింది అని కూడా నాకు చెప్పండి. Thank you for watching.